చిరకాలము దేవునితో సంబంధం, దేవునితో బంధం కొనసాగాలి అని నువ్వు కోరుకుంటే ఈ లోకంలో నువ్వు ఎలా బ్రతకాలో అన్న విషయాన్ని చెప్తున్నాడు. మొదటగా ఏమన్నాడు? స్వస్థ బుద్ధి అన్నాడు. ఏంటి స్వస్థ బుద్ధి అంటే? ఏమండి, బుద్ధి అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి స్వబుద్ధి, రెండు సుబుద్ధి. స్వబుద్ధి ఏంటి? మనం సామెతల గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మూడవ అధ్యాయంలో నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక అన్నాడు. ఈ స్వబుద్ధి ఎలా వస్తుంది? నువ్వేవో లోక సంబంధమైన పుస్తకాలు, సీరియళ్ళు, సినిమాలు, చుట్టూ ఉన్నవాళ్ళు, వాళ్ళు వీళ్ళు చెప్పినటువంటి ఎన్నో మాటలు, ఆ మాటలను నువ్వు ఆధారము చేసుకొని ఉంటే అది స్వబుద్ధి. మరి సుబుద్ధి ఏంటి, స్వస్థ బుద్ధి ఏంటి అంటే వాక్యం చెప్పినట్లుగా నడుచుకోవడం. అర్థమైందా? వాక్యాన్ని ఆధారం చేసుకొని వాక్యాన్ని ముందు పెట్టుకొని నీ బ్రతుకును నువ్వు కట్టుకుంటే అది సుబుద్ధితో బ్రతకటం. ప్రియులారా, ఎప్పుడు ఒక్కటి మనం ఆలోచించాలి. రాత్రి ప్రతిరోజు పడుకునే ముందు బైబిల్ ముందు పెట్టుకొని, ఈరోజు ఉదయం లేచింది మొదలు ఇప్పుడు పడుకునేంత వరకు నేను మాట్లాడిన మాటలు, నేను చూసిన చూపులు, నేను చేసిన పనులు, ఇవన్నీ ఎంతవరకు వాక్యానికి సరిపోతున్నాయి అని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు వాక్యాన్ని చూసుకొని వాక్యంలో పడుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒకసారి మీరు ఆలోచించుకోండి.